మహానాడు ఏర్పాట్లను ఎమ్మెల్యేలతో కలిసి పరిశీలించిన పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. మహానాడు ఏర్పాట్లను ఎమ్మెల్యేలతో కలిసి పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు పరిశీలించారు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం పబ్బాపురం వద్ద ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో భారీ ఎత్తున మహానాడు వేడుకలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో మహానాడు నిర్వహణ కమిటీలో జన సమీకరణ బాధ్యతను నల్లారికి అప్పగించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా గత నాలుగు రోజులుగా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఏర్పాట్లను సైతం ప్రతిరోజు పరిశీలిస్తున్నారు. ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ఉమ్మడి చిత్తూరు జిల్లా పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, చంద్రగిరి ఎమ్మెల్యే నానితో తదితర టీడీపీ శ్రేణులతో కలిసి పబ్బాపురం చేరుకుని శరవేగంగా జరుగుతున్న పనులను పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పరిశీలించారు. ఇరవై తొమ్మిదిన జరిగే బహిరంగ సభ జన సమీకరణపై వారితో చర్చించారు. ఈ సందర్భంగా టీడీపీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ మహానాడుకు ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు.